Hi everyone, welcome back your channel Telugu job point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. జిల్లా కోర్టులో ఇక్కడ ఏమిటంటే మీకు ఉద్యోగాలు అయితే రావడం జరిగింది. ఎలాంటివంటి రాత పరీక్ష లేదు, ఫీజు లేదు, ఈజీగా మీరు అప్లై చేసుకొని సొంత రాష్ట్రంలోనే అలానే సొంత జిల్లాలోనే 10th class అర్హత ఇక్కడ మీరు అప్లై చేసుకోవచ్చండి. అలానే ఆఫీస్ Attender ఉద్యోగాలు అయితే ఇక్కడ మీకు ఉన్నాయి. అంటే ఇక్కడ ఆల్రెడీ ఎవరైతే ఉద్యోగాలు చేసి రిటైర్డ్ అయి ఉంటారో చూడండి, వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. అలానే సామాన్యులు కూడా ఇక్కడ అవకాశం అయితే ఉంటుంది. అందరూ కూడా అప్లై అనేది చేసుకోవచ్చు. అయితే ఎక్కువ స్థానికులకు అయితే ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. 52 సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు. పూర్తి డీటెయిల్, ఎంత శాలరీ ఇస్తారు అని పూర్తి డీటెయిల్, అలానే ఎక్కడి నుంచి వచ్చింది, అలానే ఇందులో అర్హత ఏమి ఉండాలని పూర్తి డీటెయిల్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా అప్లై చేసుకోవాలనేది వీడియో ఎండ్ వరకు చూడండి. డీటెయిల్గా చూసుకున్నట్లయితే ఇది మనకి కానీ చూసుకున్నట్లయితే కోర్టులో Attender ఉద్యోగాలు అయితే ఇక్కడ మనకు రావడం జరిగింది. ఇవి మనకు కాంట్రాక్ట్ బేసిస్లో అనేది తీసుకుంటున్నారు. అయితే ఫ్రెండ్స్, సెకండరీ క్లాస్ కోర్ట్ అనేది మీకు ఉంటాయి కదా జిల్లాల వారీగా, అక్కడ మీకు ఈ జాబ్ అప్డేట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. కేవలం ఇక్కడ ఈ నెల 25వ తేదీ లోపల మీరు ఇక్కడ 5 లోపల అప్లై చేసుకోవాలి. అప్లై అనేది ఆఫ్లైన్లో చేసుకోవాలి. ప్రతి ఒక్క నెల కూడా ఇక్కడ 6,000 వరకు ఇక్కడ ఫర్ మంత్ అనేది మీకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నారండి. అర్హత మనం కానీ చూసుకున్నట్లయితే 7th class pass అయినా 10th class pass అయినా ఇక్కడ అప్లై అనేది చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. దానికన్నా అబోవ్ కానీ మీరు కానీ చేస్తుంటే వాళ్ళు not eligible అని తెలియజేస్తున్నారండి. మీ దగ్గర క్వాలిఫికేషన్ ఇవి రెండు ఉన్నట్లయితే మీరు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు అని తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు చెప్పినటువంటి అన్ని డాక్యుమెంట్స్ మీరు అప్లై చేసుకునే ముందు కొన్ని డాక్యుమెంట్ చెప్తాను. ఆ డాక్యుమెంట్ అనేది కూడా మీరు ఫోటో కాపీ తీయండి, మీ సెల్ఫ్ అటాచ్మెంట్ చేసి చెప్పినటువంటి అడ్రస్కి మీరు సెండ్ చేస్తే ఇక్కడ మీకు జాబ్ అనేది వస్తుంది. ఏజ్ లిమిట్స్ కూడా మీరు కానీ చూసుకున్నట్లయితే 31/7/2024 నాటికి 18 సంవత్సరాల నుంచి 42 ఉండాలి. అలానే ఎస్సీఎస్టీ వాళ్ళు +5 ఇయర్స్, ప్లస్ మనం కానీ చూసుకుంటే ఓబీసీ వాళ్ళకి కూడా +5 ఇయర్స్ అనేది ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే 47 ప్లస్ ఫిజికల్ హ్యాండిక్యాప్స్కి 10 ఇయర్స్, ఇక్కడ 57 వరకు. అలానే మనకి ఎవరైనా ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఇందులో ఎవరైతే మనకేంటంటే కోర్టులో జాబులు చేస్తూ వాళ్ళు నిలిపేసి ఉంటారు చూడండి, అంటే పదవి విరమణ అయింటారు, వాళ్ళు 62 ఇయర్స్ వరకు ఇక్కడ అప్లై చేసుకోవచ్చని తెలియజేస్తున్నారండి. ఓకే, అప్లై అనేది మనకు అప్సల్ వెబ్ పేజ్ నుంచి కూడా ఈస్ట్ గోదావరి నుంచి రావడం జరిగింది. ఇక్కడ ఈ అప్సల్ వెబ్ పేజ్లో కూడా పూర్తి డీటెయిల్ ఇచ్చారు. ఇవే కూడా మరిన్ని ఉద్యోగాలు కూడా నెక్స్ట్ వీడియో అనేది మేము ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు మీకు ప్రజెంట్ అయితే Attender ఉద్యోగాలు అయితే రావడం జరిగింది, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఇక్కడ టోటల్గా మీరు ఈ అడ్రస్కి అనేది మీరు సెండ్ చేస్తే సరిపోతుంది. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. ఇది మీరు ఎలా డౌన్లోడ్ కానీ మీరు చూసుకున్నట్లయితే, అంటే ఇప్పుడు నోటిఫికేషన్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని మీరు కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే గూగుల్లో వెళ్ళండి, మీ మొబైల్ ఎనీ బ్రౌజర్ వెళ్ళండి, అక్కడ telugujobspoint.com అనేది సెర్చ్ చేయండి. ఇక్కడ telugujobspoint.com అనేది అంటే తెలుగు జాబ్స్ పాయింట్ అని సెర్చ్ చేస్తానే టాప్లో telugujobspoint.com అనేది వస్తుందండి. ఆ వెబ్ పేజ్ ఓపెన్ చేయండి. లేకపోతే కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఫుల్ పీడిఎఫ్ అనేది కామెంట్స్ ద్వారా తెలియచేసే ముందు పైన పింక్ చేస్తుంటాను, అక్కడ వెళ్ళేసి చెక్ చేయండి. అర్హులైతే మాత్రం అప్లై చేసుకోండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కూడా కామెంట్స్ అనేది తెలియచేయండి. అలానే మన వాట్సాప్ గ్రూపు, టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. లేటెస్ట్గా ఉన్నటువంటి ప్రతి ఒక్క జాబ్ ఇన్ఫర్మేషన్ మీ మొబైల్ ఫ్రీగా పొందుతారు. Thank you so much. Video last చూసేందుకు. మరొక వీడియోతో మేము ముందుకు.